భక్తులకు ఇబ్బందులు కలగకుండా వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యార్ అన్నారు గురువారం వేములవాడలో పర్యటించిన దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యార్ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్ జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి రాజరాజేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించారు ఈ సందర్భంగా వారికి ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు అనంతరం రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు ఈ సందర్భంగా వారిని ఆలయ అర్చకులు ఆశీర్వదించగా ఈవో వినోద్ తీర్థ ప్రసాదాలు అందజేశారు అనంతరం దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యార్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి వేములవాడ దేవాలయ ఆలయ అభివృద్ధి కోసం ముప్పై ఎనిమిది కోట్లు ప్రకటించారని అన్నారు ఆగమ శాస్త్రం వాస్తు అంశాలను దృష్టిలో ఉంచుకొని భక్తులకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఆలయ పునర్నిర్మాణం చేపట్టాలని కార్యాచరణ రూపొందిస్తున్నామని అన్నారు ప్రభుత్వీప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయ విస్తీర్ణం అభివృద్ధి కోసం ప్రభుత్వం డెబ్బై ఆరు కోట్లు అన్నదాన సత్రానికి ముప్పై ఐదు కోట్లు మంజూరు చేసిందని అన్నారు వేములవాడ దేవాదాయ అభివృద్ధి పట్టణ అభివృద్ధి సమాంతరంగా జరగాలనే లక్ష్యంతో రోడ్డు వెడల్పు పనులకు నలభై ఏడు కోట్ల నిధులు మంజూరు చేసిందని అన్నారు అన్నదానం సత్రం నిర్మాణ పనులకు టెండర్ పూర్తి చేశామని అన్నారు శృంగేరి పీఠాధిపతుల అనుమతి ఆశీర్వాదం తీసుకుని ఆలయ అభివృద్ధి పనులు చేపడుతున్నామని అన్నారు రాబోయే నెలలో రోడ్డు వెడల్పు పనులు ప్రారంభం కానున్న నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యామ్ చర్యలు తీసుకుంటున్నామని అన్నారు ఆలయ పునర్ నిర్మాణం సందర్భంగా స్వామి వారికి జరిగే పూజలు ఎక్కడ ఆటంకం ఆగమ శాస్త్రం ప్రకారం పూజలు యథావిధిగా కొనసాగుతాయని తెలిపారు స్వామి దర్శనం కోసం వచ్చే భక్తులు ఇబ్బందులు తొలగించేందుకు భక్తులకు స్వామి దర్శనం వేగంగా కల్పించేందుకు మెరుగైన వసతులు కల్పనకు చర్యలు తీసుకుంటామని అన్నారు శృంగేరి పీఠం అనుమతులు తీసుకున్న తర్వాత ఆలయ అభివృద్ధి పనులు టెండర్ ప్రక్రియ పూర్తి చేసి జూన్ నెలలో ఆలయ పొండ నిర్మాణం పనులు ప్రారంభించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని అన్నారు ఈ సందర్భంగా భీమేశ్వర ఆలయంలో భక్తులకు దర్శనం కల్పించే స్థలాలను పరిశీలించారు ఆలయ ఆవరణలో కళ్యాణ మండపం అభిషేక మండపం కోడెకట్టుట కట్టుట క్యూ లైన్ తదితర ఆర్జిత సేవల కోసం చేయవలసిన ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు ఈ సమావేశంలో స్థపతి వల్లి నాయాగం ఆర్కిటెక్ట్ సత్యనారాయణ ఈవో వినోద్ రాజేష్ తదితరులు పాల్గొన్నారు

ముఖ్యమంత్రి వర్యులు ఓనో సంవత్సరం సెప్టెంబర్ నెల వచ్చి ఇక్కడ డెబ్భై ఎనిమిది కోట్లు ఉన్నటువంటి గుడి రెస్టరేషన్కి వారు శాంక్షన్ ప్రకటించారు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడానికి మన గౌరవ వేమలవాడ శాసనసభ్యులు వారు ఈరోజు మాతో పాటు డిపార్ట్మెంట్తో పాటు డీటెయిల్డ్ మీటింగ్ కండక్ట్ చేసి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కూడా చేయడం జరిగింది ముఖ్యంగా ఆగమాలని తర్వాత వాస్తుని మా మనము మైండ్లో పెట్టుకొని చేస్తున్నటువంటి పునర్నిర్మాణం ఎక్కడ కూడా ఇబ్బంది కార్యక్రమం లేకుండా చేయాలనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము డిస్కషన్ చేసి పెట్టబోతున్నాము దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీరాజర స్వామి ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న దాని గౌర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు దేవాదాయ శాఖ మాచులు మేడం సురేఖ గారు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు శ్రీధర్బాబు గారు పొన్నం ప్రభాకర్ గారు సుమారు వేముల ఆలయ విస్తీర్ణానికి డెబ్బై ఆరు కోట్ల పైచిల్కు నిధులు మంజూరు చేసి అన్న సత్రానికి ముప్పై ఐదు కోట్లు కావిప చేసి వేనాడు దేవాల అభివృద్ధితో పాటు పట్టణ అభివృద్ధి కూడా చేయాలి రెండు అటు పట్టణాభివృద్ధి దేవాలయాభివృద్ధి అని చెప్పే క్రమంలో నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు కార్యకు సంబంధించి నిధులు మంజూరు చేయడంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో యాభై కోట్లను ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఒక వంద కోట్ల రూపాయలు కూడా పెట్టుకొని బడ్జెట్లో ముందుకుపోయే క్రమంలో ఇప్పటికే అన్న సత్రానికి ముప్పై ఐదు కోట్ల సంబంధించి టెండర్ ప్రక్రియ పూర్తయింది ఈరోజు ప్రత్యే ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి మేడం శైలజ రామయ్య గారు అదేవిధంగా కమిషనర్ గారు అదేవిధంగా వీటి వైస్ చైర్మన్గా ప్రస్తుతం జిల్లా కలెక్టర్ ఉన్నటువంటి వారు స్థపతి అదేవిధంగా ఆర్కిటెక్ విభాగము ఆర్ఎంపికి సంబంధించినటువంటి బృందము ఆగమ శాస్త్రానికి సంబంధించినటువంటి నిపుణుల బృందము వేల దేవాలయానికి సంబంధించినటువంటి అధికారులు అదేవిధంగా బ్రాహ్మణోత్తములు ఇంతకు అనువంశిక వర్చకులకు సంబంధించిన వారి యొక్క అందరి సూచనలు తీసుకొని ముందుకు పోయే క్రమంలో క్షేత్రస్థాయిలో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన పర్యటన జరిపి ఏ విధంగా ముందుకు పోతున్నామని చెప్పని నమూనాలను మ్యాప్ల ద్వారా కూడా చూ చూసి క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇప్పటికే బహుశా నవంబర్ ఇరవై ఒకటి తారీఖు నాడు ఘోర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఎనిమిది మంది మంత్రులు వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేసిపోయిన సందర్భంలో అంతకంటే ముందు ఆ మధ్యలో కూడా వేములో రాజన్న ఆలయాన్ని అభివృద్ధి తీసుకొని పోయే క్రమంలో అనుబంధంగా అంటే శృంగేరి పీఠానికి ఈ వేములో రాజన్న ఆలయంలో ఏ మార్పులు చేసినా వారి అనుమతి తప్పనిసరి కాబట్టి శ్రీ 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 విదశేఖర్ భారతి గారిని శ్రీ శ్రీ తీర్థ తీర్థస్వామి పెద్ద పెద్ద స్వామి గారిని కూడా స్వయంగా నేను కన్నటువంటి అధికారులందరూ కూడా వెళ్ళి వేరే దేవాలకు సంబంధించినటువంటి పూజలందరూ కూడా వెళ్ళి రెండు మార్పులు వారికి చెప్పి వారి అనుమతి తీసుకొని ముందుకు పోయే క్రమంలో మూడవసారి ముఖ్యమంత్రి గారు వచ్చే సమయంలో కూడా విజయవాడలో ఉంటే ప్రత్యేకంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు లేదా విధంగా కమిషనర్ కూడా వెళ్ళి మూడోసారి కూడా అది అనుమతులు తీసుకొని కొన్నిటికి వారి శ్రీముఖు కూడా ఇచ్చిన క్రమంలో మరింత విస్తృతంగా ముందుకు పోయే క్రమంలో వారి అపాయింట్మెంట్ కూడా మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు తీసుకున్నారు ఈ ఈ నెక్స్ట్ వారంలో వారు రమ్మని చెప్పిన క్రమంలో వెళ్ళి ఈ తుది నమూనాలను ఈరోజు స్థాయిలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు వీటీడీ చైర్మన్ వదలు ముఖ్యమంత్రి వదలు వారు చెప్పిన సూచనలు స్థలాలు అమలు చేసి క్రమంలో మనకు పూర్తి స్థాయిలో చూడడం జరిగింది ఈ టెండర్లు ప్రక్రియ పూర్తి కాబట్టి వచ్చే మాసం లేదంటే నెల పదిహేను రోజులు నలభై రోజుల పనులు ప్రారంభమయ్యే క్రమంలో కూడా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తుకుంటూ ఉండాలని చెప్పి భీమేశ్వర ఆలయంలో వచ్చేటువంటి భక్తులకు దర్శనానికి ఏర్పాటు చేసేటో భాగంగా భీమేశ్వర ఆలయాన్ని కూడా పరిశీలించడం జరిగింది ఈ ఏదైతే భీములోడ రాజస్వామి ఆలయం పునర్నిర్మాణం జరిపేటువంటి సమయంలో స్వామివారికి ఏకాంతంగా సేవలు యథావిధంగా కొనసాగుతాయి ఎక్కడ కూడా ఆగమశాస్త్రానికి విరుద్ధం కానీ పూజ విధానాలు కూడా ఎలాంటి మార్పు లేకుండా ప్రతినిత్యం స్వామివారికి జరిపేటువంటి పూజలు ఏకాంతంగా జరపబడతాయని చెప్పిన మాట సందర్భంగా తెలియజేస్తూ స్వామివారి యొక్క ఆశిష్యులు ఈ ప్రాంత ప్రజలకు అందే విధంగా అంటే వచ్చేటువంటి భక్తులు వేలాది మంది నుంచి లక్షలాది మందిగా భక్తులు తరలివచ్చి స్వామివారి ఆశీర్వొందే క్రమంలో పడుతున్నటువంటి ఇబ్బందులు గమనించే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రత్యేకంగా ఒక నిత్యంతో ఆలయకి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించాలని త్వరగతిన దర్శనం కలిపి పోయాలని శీఘ్రంగా స్వామివారి దర్శన భాగ్యం కల్పించాలని ఎందుకంటే కోరిన కోరికలు తీర్చుదండి కోరిన కోరికలు తీర్చు తండ్రి కోడమికు చెల్లిస్తా మీకు అని ప్రీతి పాత్రమైనటువంటి అత్యంత విశ్వాసమైనటువంటి ఒక్క మొక్కు భారతదేశంలో ఏ దేవాలు ఈ దేవాళ్ళు ఉన్నటువంటి ఉన్న ఈ పెద్ద విశాలంగా చేయడం వచ్చే భక్తులకు మెరుగైనటువంటి రీతిలో సౌలతలు కల్పించాలని చెప్పని పని ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకుని భాగంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది